Fact number 1.
మన ఈ భూమి మీద ఉన్న బీచులలో ఎన్ని ఇసుక రేణువులైతే ఉన్నాయో అంతకంటే ఎక్కువగా నక్షత్రాలు ఆకాశంలో ఉన్నాయి.
Fact number 2.
అమెరికాలో ఉండే నయాగారా వాటర్ ఫాల్స్లో ప్రతి సెకండుకు ఇంచుమించుగా 3160 టన్నుల నీరు ప్రవహిస్తుంది.
Fact number 3.
మామిడి పండ్లను ఉత్పత్తి చేసే దేశాలలో మన భారతదేశం మొట్టమొదటి స్థానంలో ఉంది.
Fact number 4.
ప్రస్తుతానికి యూట్యూబ్లో ప్రతి నిమిషానికి 30,000 నిమిషాల వీడియోస్ను అప్లోడ్ చేస్తున్నారంట.
Fact number 5.
పిల్లులు వాటి జీవితకాలం మొత్తంలో 70% వరకు నిద్రలోనే గడిపేస్తాయి. అంటే యావరేజ్గా పిల్లులు ప్రతిరోజు 13 నుండి 16 గంటల సేపు నిద్రపోతాయి.
Fact number 6.
ఒకసారి ఎంఎస్ ధోని గారు ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు టైంపాస్ కోసం క్యాండీ క్రష్ గేమ్ని ఆడారు. అయితే ఈ వీడియో ఇంటర్నెట్లో వైరల్ కావడంతో ఏకంగా 30 లక్షల మంది ప్రజలు క్యాండీ క్రష్ గేమ్ని ఇన్స్టాల్ చేసుకున్నారంట.
Fact number 7.
కొంతమంది వారి పళ్ళ మధ్యలో పెన్సిల్ పెట్టుకోవడం వల్ల వారికి టెన్షన్ మరియు తలనొప్పి తగ్గుతాయంట. ఇది కొన్ని స్టడీస్లో కూడా నిజమని ప్రూవ్ అయింది.
సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.